పిప్రి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ ఎంపీటీ సాయన్నను. ప్రస్తుతం జరుగుతున్న అటువంటి సర్పంచ్ ఎలక్షన్లో నేను పోటీ చేస్తున్నట్లు గ్రామ ప్రజలందరికీ తెలియదు. కానీ నేను గ్రామంలో ఉన్న వీడీసీ వలన వాళ్ళు నాకు కొన్ని ఇబ్బందులు పెట్టడం వలన పోటీ చేయడం జరిగింది. మిమ్మల్ని కలిసే భాగ్యం నాకు లేదు. గతంలో గ్రామంలో నేను ఎన్నో పనులు చేయడం జరిగింది. ఇది రాజ్యాంగం పరంగా నాకు ఇచ్చిన మీకు ఇచ్చిన ఓటు హక్కు. ఈరోజు గ్రామంలో ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లు ఇంత సాఫీగా మీ ఓటు హక్కు మీరు వినియోగించుకున్నారంటే దానికి కారణం నేనే. పోటీలో ఉన్న ఇద్దరు అభ్యర్థులు కూడా నన్ను విత్డ్రా చేసుకోవాలని ఒత్తిడి చేయడం జరిగింది. నేను విత్డ్రా చేసుకున్నట్లయితే గ్రామంలో సర్పంచ్ పదవి ఏకగ్రీవం అవుతుండే. కానీ నేను మీ ఓటు హక్కును, మీ ఓటు నేను అమ్ముకోలేదు. ఇదందరికీ గ్రామంలో కొంతమంది కొంతమంది అందరికీ కూడా తెలిసిన విషయమే. ప్రస్తుతం నేను మీ పోటీలో సర్పంచ్ పోటీలో ఉన్నాను. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు మొదటి నెంబర్ వన్లో ఉన్నది. మీరు ఎవరికి భయపడకుండా మీ ఓటు హక్కును వినియోగించుకొని తప్పకుండా మీ ఓటు నాకే వేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. రెండవది ఏంటంటే, రకరకాల గ్రామాల్లో వాళ్ళు తీర్పిచ్చిన విషయం చూస్తే ప్రజలు అమాయకులను, సామాన్యులను, పనిచేసేవారిని డబ్బులకు అమ్ముడు పోకుండా, నేనే అమ్ముడు పోలేను, వాళ్ళు ఓటేసిర్రు, నేను అమ్ముడు పోతే మీకు ఓటేసే అవకాశం ఉండకపోతుండే. మీరు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు కానీ వాళ్ళు ఏది ఎగబెట్టినా కానీ స్వీకరించి మీ అమూల్యమైన ఓటు రింగు గుర్తు వేయాలని కోరుకుంటున్నాను. నేను మీకు ఆరు గ్యారంటీ ద్వారా గ్రామంలో ఉన్న సౌకర్యాలు కల్పించేది ఏంటంటే, మీకు ఇంటి నెంబరు ఇవ్వడంలో ఇబ్బంది ఉంది, ఆ ఇల్లు మీ పేరు మీద అవతలేదు, మీరున్న ఇల్లు మీ పేరు మీద కావాలంటే మీ వారసులని సంబంధం లేకుండా నన్ను గెలిపిస్తే వంద రోజుల్లో మీ పేరు మీద చేయగలనని పూర్తి విశ్వాసంతో చెప్పగలుగుతున్నాను. నాలుగో వాగ్దానం ఏంటంటే, సొసైటీ నుండి పత్తేపూర్ వరకు డబుల్ రోడ్ నిర్మిస్తానని మీ ముందర హామీ ఇస్తున్నాను. ఐదో వాగ్దానం ఏంటంటే, Pochamma to Nagepuwada C C road drainage అంతా చెడిపోయింది, ఆధునాతనంగా ఆ డ్రైనేజును మరియు సీసీ రోడ్డును నిర్మిస్తానని మీకు ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా పేద ప్రజలందరూ కూడా నా ద్వారా ఇంకా నా ద్వారా ఇంతవరకు పెన్షన్లు కానీ, రైతు పాస్బుక్లు కానీ, పక్క భవనాలు, కుల సంఘాలు కానీ అందరూ కూడా లబ్ధి చెందిర్రు.
ఆరోది.
గ్రామంలో పోషం పండుగ గాలన్నా, పోషవను మొక్కలన్నా, అన్ని దేవుల దగ్గర నేను పూజగా కుసోలన్నా, మీ హిందూ బాంధవుడిగా దేశం కోసం, ధర్మం కోసం, హిందూ సమాజాన్ని కాపాడడం కోసం నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ మీ ముందుకు వస్తున్నాను.
మీ ధర్మ.
అందరికి కూడా వంద రోజుల్లో ఉచితంగా లేబర్ కార్డు ఇప్పించగలుగుతాను. ఆ లేబర్ కార్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, అవన్నీ మీరు పొందగలుగుతారు. రెండవది, మహిళా సంఘాలకు రెండు వివోలకు ఇదివరకు పక్కా భవనాలు లేవు. ఒక వివోకు నా ఆధ్వర్యంలోనే భవనము నిర్మించడం జరిగింది. మహిళలందరూ గమనించగలరు. మీ మిగతా రెండు వివోలకు కూడా నేను సర్పంచ్గా ఎన్నికైనట్లయితే మీ రెండు సంఘ